జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము యాభై మూడు శ్రీమదాంధ్ర మహాభారతం శ్రీమద్ సంస్కృత మహాభారతంలో గల ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఈరోజు విరాట పర్వములోని ఉత్తర గోగ్రహణంలో ఒక ధర్మాలు ఉన్నాయి, చూసుకుందాం. ఇక్కడ కర్ణుడి యొక్క ప్రగల్భాలు, అసత్యాలు, పెద్దలు వాటిని నిరసించుట జరుగుతుంది. చూద్దాం. పాండవులు ఒకవేళ విరాటుని కొలువులో ఉంటారేమో, వారిని మనం గుర్తించాలి. గుర్తిస్తే వారిని తిరిగి మరలా పన్నెండు సంవత్సరాల వనవాసానికి, ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి పంపవచ్చును అనే ఉద్దేశంతో దుష్ట చతుష్టయం ఉత్తర గోగ్రహణాన్ని రచిస్తారు. వారి రచన ప్రకారము, పథకం ప్రకారము వారు విరాటరాజు యొక్క రాజ్య పులిమేరలకు వస్తారు. అక్కడ గోవులను వారి రాజ్యానికి తరలించుకోవడానికి ప్రయత్నిస్తారు. అక్కడ వారికి తెలుస్తుంది, అర్జునుడు ఉంటే వస్తాడు, అర్జునుడు వస్తే మనం ఎలా యుద్ధం చేయాలి, వచ్చినవాడు ఫల్గునుడే అని తెలిసిపోతుంది దూరం నుంచే భీష్మ ద్రోణ కృపాచార్యులకు ఇతరులకు. అప్పుడు అంటాడు కర్ణుడు, అందరూ వింటుండగానే, దుర్యోధన మహారాజా, నా మాట వినుము, నన్ను నమ్ముము, నేను ఒక్కడినే ఆ అర్జునుడిని పడగొడతాను, యుద్ధంలో నేడే సంహరించేస్తాను, ఇంకా మనకి ఆ శత్రుభయం నేటితో పోతుంది. నా దగ్గర అర్జునుడు ఏమాత్రము, నా అస్త్రశస్త్రములకు అతడు నేడు బలికాక తప్పదు. మీరెవరు దీని గురించి చింతపడవలసిన అవసరమే లేదు, నేనొక్కడనే అర్జునుడిని సంహరించేస్తాను అని ప్రగల్భాలు చెప్తాడు కర్ణుడు దుర్యోధనుడితో. అప్పుడు భీష్ముడు ద్రోణుడు ఇలా అంటారు, దుర్యోధన, కర్ణుడికి సిగ్గు శరము ఉండదు, ప్రతిరోజు నీతో అసత్యాలే చెప్తుంటాడు, ఒక్క సత్యం కూడా చెప్పడు. ఈ కర్ణుడు ఒక్కడే అర్జునుడిని మట్టు పెట్టగలడు అని చెప్తున్నాడు. అది వాస్తవమా? నీకు తెలియదా? పూర్వము ద్రౌపది స్వయంవరంలో అర్జునుడితో ఓడిపోయి వెన్నిచ్చి పారిపోలేదా? మొన్న మొన్న పాండవులు వనవాసంలో ఉండగా మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఘోషయాత్రలో ఆ ఇంద్రుడి యొక్క మిత్రుడైనటువంటి గంధర్వుడు వచ్చి తోలు ఊడగొడితే నీ కర్ణుడు పారిపోలేదా వెన్నిచ్చి? నిన్ను ఆ గంధర్వులు బంధించి తీసుకుపోతుంటే వచ్చి కాపాడాడా ఈ కర్ణుడు? అర్జునుడు కదా కాపాడింది. ఇవన్నీ మర్చిపోయి ఈ కర్ణుడు తనను తాను పొగుడుకుంటాడు, తనను తాను స్తుతిస్తాడు. అలా తనను తాను స్తుతించుకోవటం అనేది ఆత్మహత్య సదృశ్యం అని అతను ఎప్పుడు తెలుసుకుంటాడో మరి. నీవు మాత్రం ఆయన యొక్క అతని అసత్యాలన్నీ సత్యములుగా నమ్ముతావు. నీకు ఎప్పుడు తెలుస్తుందో మరి ఈ కర్ణుడు అసత్యవాది అని. అతన్ని నమ్మి నువ్వు ముందుకు పోతున్నావు, నీ దేశానికి రాజ్యానికి వంశానికి నష్టం తెచ్చుకుంటున్నావు అని చెప్తాడు భీష్ముడు ద్రోణుడు. ద్రోణుడిని ముందు దూషిస్తాడు కర్ణుడు. అందువల్ల ద్రోణుడిని దూషి దూషిస్తే భీష్ముడు కోపం వస్తుంది. కులగురువు అతను దూషించుట ఏమిటి అనే బాధ ఉంటుంది భీష్ముడికి. ఈ కర్ణుడు ఎప్పుడూ ఆత్మస్థుతియే, అది నింద్యమని ఆత్మహత్య సదృశమని తెలుసుకోలేడు. దుర్యోధన, నీ మిత్రుడు కర్ణుడికి దురుసుతనం ఎక్కువ, సామర్థ్యము తక్కువ. ఎదుటివారిని అనగా శత్రువులను వారి బలాన్ని లెక్కించుట ఇతని వల్ల కాని పని. నీవు తెలివితో మసలుకో అంటాడు భీష్ముడు. ద్రోణుడు కూడా పెద్దల మాటలు విన్నాడు దుర్యోధనుడు. మహాశయులారా, భీష్మ ద్రోణాచార్యులారా, మన్నించండి. నేను పోయి ఆ కర్ణుడిని, అశ్వత్థామను, కృపాచార్యుల వారిని తగు విధముగా మందలించెదను, క్షమింపమని ప్రార్థించెదను. మిమ్మలను వారు అట్టి మాటలు అనరాదు గనుక ఆ కర్ణుడిని నేను వెళ్ళి సముదాయించి తగు రీతిలో అతనిని హెచ్చరించి వత్తును అని చెప్తాడు దుర్యోధనుడు. రారాజా దుర్యోధన, వినుము. భీష్ముల వారు చెప్పిన ధర్మవచనములతో మా కోపము పోయినది. నీవింకా పోయి ఆ కర్ణుడిని మందలించవలసిన అవసరము లేదు. నాకు కర్ణుడి యొక్క ప్రగల్భాలు, దుర్మార్గపు మాటలు, అవినీతి కార్యక్రమాలు బాగుగా తెలియను కదా, ఇంకా ఎందుకు?
అందరికీ పెద్ద అయినటువంటి భీష్ముల వారు చెప్పిన అమృత వాక్యములు మాకు చాలు, ఇంకా ఇక్కడితో ఆపుము అంటాడు ద్రోణాచార్యుడు దుర్యోధనుడితో. అప్పుడు శాంతించినటువంటి ఆ సమస్య మరలా ఉత్పన్నమైనది అంటున్నాడు దుర్యోధనుడు. పితామహ భీష్మాచార్య, నేటితో అజ్ఞాతవాసము పాండవులకు పూర్తి కాలేదు, ఇంకా గడువు ఉన్నది. ఈలోగా అర్జునుడు మన ముందుకు వచ్చి కనిపిస్తున్నాడు గనుక వారి యొక్క అజ్ఞాతవాసము భగ్నమైనది కదా. నాటి ఒప్పందం ప్రకారము మరలా ఈ పాండవులు పన్నెండు సంవత్సరముల వనవాసము, ఒక సంవత్సరము అజ్ఞాతవాసము చేయవలయును. నా మాట వాస్తవమే కదా, చెప్పండి అంటాడు దుర్యోధనుడు. చెప్తున్నాడు భీష్ముల వారు, రారాజా దుర్యోధన, నీవు గణితములు సక్రమంగా చేసి నిర్ధారించుకునవలెను. ప్రతి రెండు సంవత్సరములకు ఒక అధిక మాసము వచ్చును. రెండు సంవత్సరాలకి ఒక అధిక మాసం వచ్చును. అలా ఈ పదమూడు సంవత్సరములలో వచ్చిన అధిక మాసములతో లెక్కించుకున్న సో పాండవులకు వనవాసము పన్నెండు సంవత్సరములు, అజ్ఞాతవాసం ఒక సంవత్సరము నిన్నటితో పూర్తయింది. నువ్వు లెక్కలు వేసుకొని సరిచూసుకో. అయినను సుయోధన ధర్మరాజుకి ధర్మం తెలియనివాడు కాదు కదా. ధర్మరాజు అంటే ధర్మము, ధర్మము తెలిసినవాడు ఆ ధర్మరాజు. గణితంలో కానీ ధర్మాలలో కానీ అతడు బహు ప్రావీణ్యుడు. అతని యొక్క లెక్క సరిచూసుకొనకుండానే అతని తమ్ముడును మన ముందుకు ప్రవేశపెడతాడా? అంతటి అమాయకుడా ధర్మరాజు? లెక్కించుకొనుము. ఆ ధర్మరాజు కానీ అతని సోదరులు కానీ ధర్మానికి కట్టుబడకపోతే పదమూడేండ్ల క్రితమే మీరు అధర్మంగా జూదంలో వారి రాజ్యాన్ని లాక్కున్నప్పుడు అప్పుడే ధర్మము తప్పి యుద్ధం చేస్తే మీరు వారితో పోరగలరా? యుద్ధం చేయగలరా? మీ రాజ్యం కూడా పోయి ఉండేది. మర్చిపోయావా? వారు కాలాన్ని నిర్ణయించుకోలేరా? లెక్కించుకోలేరా? అంత అధర్మపురులా, అమాయకులా? భలే వాడివి సుయోధన నీవు అని మందలిస్తాడు భీష్ముల వారు.
సుయోధన, ఈ పాండవులు తగు సమయము కోసము ఎదురు చూస్తున్నవారు. వారు బలవంతులు, బలహీనులు కారు. వారు సమయం చూసి యుద్ధం చేస్తారు. యుద్ధంలో జయాపజయములు ఎవరూ ముందుగా నిర్ణయించలేరు. గనుక నీకు ఒక సలహా ఇస్తున్నాను, విను. నీవు పాండవులతో సంధి చేసుకో. వారు మీరు కలిసి సుఖంగా జీవించగలరు. మీ మీ రాజ్యాలను మీరు పాలించుకొనగలరు. ఎవరికీ ప్రాణ నష్టము ఉండదు. ఆలోచించుకొనుము. లేదందువా యుద్ధములో జయాపజయములు ఎవరూ నిర్ణయించలేరు, దేవుడే నిర్ణయించును. పెద్దవాడు కురువృద్ధుడు అయినటువంటి భీష్ముడు చెప్పిన మాటలకు విని విరగబడి నవ్వాడు దుర్యోధనుడు. ఎందుకు? ఆయనకు పోయే కాలం కదా, పదమూడేళ్ళు అయిపోయింది, ఇంకా వాడు నరకానికి పోవాల్సిందే కదా, పోయే కాలం కదా. నవ్వుతున్నాడు, విరగబడి నవ్వుతున్నాడు తాతను చూసి, ముత్తాతను చూసి. <laughs> నేనా పాండవులకి రాజ్యభాగం ఇచ్చేవాడినా? లేదు లేదు భీష్మాచార్య, నేను వారికి రాజ్యము ఎన్నటికీ ఇవ్వను. యుద్ధమే నిర్ణయిస్తాను, యుద్ధమే జరగనిండు, నేనైతే వారికి రాజ్యం ఎన్నటికీ ఇవ్వను అంటాడు దుర్యోధనుడు. సుయోధన, నీవు చెప్పునది అధర్మ వాక్యములు, అలా ఎన్నటికీ చేయకుము. నాడు పదమూడు సంవత్సరముల క్రితం మీ పునర్జ్యోతములో ఒప్పందం ప్రకారము పన్నెండు సంవత్సరములు వనవాసం పూర్తయిన తరువాత ఒక సంవత్సరము అజ్ఞాతవాసము కూడా పూర్తయిన తరువాత పాండవులు తిరిగి వారి రాజ్యం వారు పొందటానికి అర్హులు. అదే కదా ఆనాటి మీ ఒప్పందము. మరలా ఈనాడు నీవు వారికి వారి రాజ్యం ఇవ్వను అని అంటున్నావేమిటి? నీకు ఇది క్షేమకరము కాదు, అధర్మము మరియు నీకు క్షేమకరము కాని విషయం ఆలోచించుకునుము. ఇక్కడ శ్రీ మధాంధ్ర మహాభారతాన్ని రాసినటువంటి తిక్కన ఇక్కడ ఈ పర్వంలో ఈ ధర్మాన్ని విడిచిపెట్టాడు. వ్యాస మహాభారతంలో మాత్రం ఉన్నది. పునర్జ్యోతంలో ఓడిపోయిన వారు పన్నెండు సంవత్సరములు వనవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము, ఆ రెండు పూర్తయితే మరలా వచ్చి వాళ్ళు వారి యొక్క సామ్రాజ్యాన్ని రాజుగా పరిపాలించుకొనవచ్చును అనేది వ్యాస మహాభారతంలో ఉన్నది. కానీ కవిత్రయ మహాభారతంలో ఈ విషయం తిక్కనాచార్యులు వారు పేర్కొనలేదు. మర్చిపోయారో లేక కావాలనే విడిచిపెట్టారో తెలియదు. ఇదైతే వ్యాస మహాభారతంలో ఉన్నది. జై శ్రీమన్నారాయణ.